వాళ్ళకి తెలిసినంతగా కుమారస్వామి గురించి మనకు తెలియదు. అలానే ఈ యొక్క అయ్యప్ప స్వామి గురించి కేరళీయులకు తెలిసినంతగా మనకి తెలియకపోవడం వల్ల అపోహలు ఎక్కువగా పెట్టుకున్నాం. అందుకని తర్వాత గారు దాని కింద దీపం ఇట్లా తప్పు. ఇది నిత్యం అయ్యప్ప స్వామికి పూజ కూడా ఉంది. అలా నిత్య పూజ చేసేటప్పుడు స్త్రీలైనా పురుషులైనా చక్కగా స్వామిని పూజించవచ్చు. స్వామివారికి తులసితో పూజ చేయడం చాలా విశేషం. అసలు ఏ స్త్రీ పురుషులైతే కనుక ప్రతి బుధవారం కూడా అయ్యప్ప స్వామికి తులసితో సహస్రనామార్చన చేసి తులసిమాలను సమర్పించి శరణఘోష చెప్తారో ఆ ఇంట్లో లేదు అనేటువంటి పదం వినబడదు అనేది దాన్ని స్పష్టంగా చెప్తారు. ఏంటంటే మీరు ఇలా చెప్తున్నారు, మరి శబరిమలకేమో ఆడవాళ్ళని రానివ్వరు కదా అనేటువంటి ఒక ప్రశ్న వెంటనే మనకు కలుగుతుంది. శబరిమలకి ఆడవాళ్ళని రానివ్వరు అన్న మాట లేదుగా. ఎవరికైతే కనుక ఋతుక్రమం ప్రారంభం కాలేదో ఆ అవస్థ వరకు ఉన్నటువంటి ఆడపిల్లలందరినీ రాణిస్తున్నారు. ఎవరికైతే ఋతుచక్రం ఆగిపోయిందో ఆ పైబడినటువంటి స్త్రీమూర్తులందరినీ రాణిస్తున్నారు. అంటే ఇప్పుడు శబరిమలకి ఆడవాళ్ళు వెళ్తున్నట్టా లేనట్టా? కనుక శబరిమలకు కూడా ఆడవాళ్ళు వెళ్తున్నారు. యవ్వన దశలో ఉన్నటువంటి స్త్రీమూర్తుల్ని మాత్రమే శబరిమల వరకే రానివట్ల. ఈ ఒక్క శబరిమలైన అయ్యప్ప స్వామికి ఉంది, చాలా ఆలయాలు ఉన్నాయి, వాటన్నిటికీ వెళ్తున్నారు. ఒక్క శబరిమలకు మాత్రమే ఈ నియమం వర్తింపజేశారు. ఎందుకు అంటే అక్కడ స్వామి తపోదీక్షలో ఉంటాడు గనక ఆ తపోదీక్షలో ఉన్నటువంటి సమయంలో స్త్రీలను చూడడం అనేది బ్రహ్మచర్యంలో భాగంగా కూడదు గనక ఆయన యవ్వనావస్థలో ఉన్నటువంటి స్త్రీమూర్తులను మాత్రం ఆ శబరిమలకు రారాదు అనేటువంటి ఒక నియమాన్ని ఏర్పాటు చేశారే తప్ప అయ్యప్పను పూజించొద్దని కానీ, అయ్యప్పకు శరణు వేడుకోవద్దని కానీ, అయ్యప్ప కేవలం పురుషులకు మాత్రమే ఉద్దేశింపబడినటువంటి దైవమని కానీ ఎక్కడా చెప్పబడి లేదు. కనుక ఇది కేవలం అపోహ మాత్రమే. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనప్పటికీ స్వామివారిని పూజించవచ్చు. ధర్మశాస్త్ర ఆయనకున్నటువంటి అసలైనటువంటి పేరు. ధర్మాన్ని అనుసరించి ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా రక్షిస్తూ అధర్మపరులైనటువంటి వారందరినీ కూడా శిక్షించడానికి గాను ఉద్దేశింపబడినటువంటి ఒక స్థానానికి ఆయన అధిపతి. అందుకని చెప్పని అయ్యప్ప స్వామిని ఎవరైనా ఆరాధన చేయవచ్చు. ఇటువంటి అపోహలు ఏవి పెట్టుకోవాల్సినటువంటి అవసరాలు లేవు.
గురుగారు.